హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. ఈరోజు వీడియో వచ్చేసి సంవత్సరం పాటు నిలవ ఉండే నిలవ పచ్చడి తయారు చేసి చూపిస్తున్నాను. అది కూడా ఊరబెట్టే పని లేదు, ఎండబెట్టే పని లేదు, అయినా సరే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది ఈ పచ్చడి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిలవ పచ్చళ్ళు ఏవైనా సరే తాలింపు వేయంగానే మంచి వాసన వస్తుంది, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. తాలింపు వేసి పచ్చడి కలిపిన తర్వాత పచ్చడి తీసి ఒక డబ్బాలో స్టోర్ చేస్తాము. కొత్తగా పచ్చళ్ళు పెట్టినప్పుడు నోరూరుతుంది కామన్గా అందరికీ. ఆ పచ్చడిని చూడగానే కళ్ళు కూడా ఊరుతాయండి, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఇంతకీ ఇదేం పచ్చడి చెప్పలేదు నేను మీకు. పండుమిర్చి tomato నిలవ పచ్చడి. పండుమిర్చి పచ్చడిని చూడక్కర్లేదండి, పేరు వినంగానే నోట్లో నీళ్ళు ఊరుతాయి, అంత బాగుంటుంది పచ్చడి. మరి అలాంటి టేస్టీ పండుమిర్చి నిలవ పచ్చడిని నేను ఎలా చేశానో చెప్తాను. ముందుగా ఒక అరకిలో పండుమిర్చిని తీసుకుని తొడాలు తీసేసుకుని వాష్ చేసుకుని పెట్టుకోవాలి శుభ్రంగా. ఆ తర్వాత తడేమి లేకుండా ఒక క్లాత్ తీసుకుని చక్క మిరపకాయలన్నీ నీట్గా తుడిచేసుకుని మనం గాలికి ఆరబెట్టుకోవాలి ఒక ప్లేట్లో పెట్టుకుని. మిరపకాయలు ఏమైనా కొంచెం కట్ అయినా బెజ్జాలు పడినా అలాంటి వాటిని తీసి పక్కన పెట్టేసేయండి, ఎందుకంటే కడిగినప్పుడు వాటిలోకి నీళ్ళు వెళ్ళిపోతాయి, అలాంటివి ఉండకూడదు. నిలవ పచ్చడికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనం ఏది చేసినా కానీ తడేమి తగలకుండా జాగ్రత్త తీసుకుని చేయాలి. మిరపకాయలన్నీ అలా తుడుచుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని గాలికి ఆరబెట్టుకోవాలి, ఎండలో పెట్టకూడదు. ఆ ప్లేట్ పక్కన పెట్టేసి టొమాటోలు తీసుకోవాలి. కరెక్ట్గా మనకు పచ్చడికి ఎలాంటి టమాటాలు అయితే వాడతామో నిలవ పచ్చడికి అలాంటి టమాటాలు తీసుకోవాలి. ఈ రంగులో ఉన్న టమాటాలు పచ్చడి పెట్టుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది. టొమాటోలు కూడా 2 సార్లు వాష్ చేసేసుకుని తడేమి లేకుండా తుడిచి పక్కన పెట్టుకోవాలి. టొమాటోలు పండుమిర్చి రెండు శుభ్రం చేసేసుకున్నాము. అవి గాలికి ఆరుతూ ఉంటాయి. ఈలోగా పచ్చడికి కావాల్సిన చింతపండు తీసుకోవాలి. చింతపండు వాడకుండా ఏ నిలవ పచ్చడి ఏం చేస్తామా, చేయం కదా. కానీ చింతపండు ప్లేస్లో నేను చింతకాయలు తీసుకున్నానండి. 300 గ్రాముల చింతకాయలు తీసుకుని ఈనెలు తీసేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి నేను ఇంకా వాష్ చేయలేదు. కొంచెం కళ్ళుప్పు వేసుకుని నీళ్లు పోసుకుని వాష్ చేసుకోవాలి. పైన చాలా మురికి ఉంటుందండి, బాగా వాష్ చేసుకోవాలి. కళ్ళుప్పు నీళ్లు వేసి చేతులతో ఇలా బాగా పిసుకుతూ కడగాలి చింతకాయలు, వాటిపైన ఉన్న మురికి అంతా బయటకు వచ్చేస్తుంది. చింతపండు మనం ఎంత క్వాలిటీ తీసుకున్నా దుమ్ము ధూళి ఇసుక లేకుండా ఉండదు. చింతకాయలు అనుకోండి డైరెక్ట్గా మనం ఉడకబెట్టుకుని చేసుకుంటాం కాబట్టి ఏ ఇసుక ఉండదు. చింతకాయ తొక్కు తయారు చేసి పచ్చడి చేస్తారు, అది అందరికీ తెలిసిందే. కానీ ఇలా చింతకాయలతో రసం తీసి ఎప్పుడైనా పచ్చడి చేశారా? యూట్యూబ్లో ఇలాంటి వీడియో ఎవరు చూపించలేదు అనుకుంటున్నాను నేనే ఫస్ట్ టైం అనుకుంటా ఇలా చింతకాయలతో రసం తీసి పచ్చడి చేయటం. ట్యాప్ వాటర్తో శుభ్రం చేసిన తర్వాత ఒక్కసారి మంచినీళ్ళతో కూడా వాష్ చేసి మనం ఏ గిన్నెలో అయితే ఉడకబెట్టుకుంటాం ఆ గిన్నెలోకి చింతకాయలు వేసి ఒక అర లీటర్ నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టి మూత పెట్టి ఉడకనివ్వాలి.
ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికిపోతాయి. చింతకాయలు మొత్తం చక్కగా గుజ్జులాగా అయిపోతాయి. చింతకాయ ఉడికిందని తెలియడానికి పైన పొట్టు ఉడిలిపోతుందండి. పట్టుకుంటే మనకు తెలుస్తుంది, చక్కగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, కంప్లీట్గా ఉడికిపోయినాయి. వీటిని నీళ్ళు వంపేయకూడదండి. ఆ నీళ్ళతో అలాగ ఉండొచ్చేసి పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మన చేతులతో పిసుకుతూ పులుసు తీసుకోవాలి. మిక్సీలో వేసారనుకోండి గింజ కూడా గ్రైండ్ అయిపోతుందండి. స్మాషర్ కూడా వాడకూడదు. ఇలా చేతులతో పిసికితేనే పులుసు కరెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా గుజ్జు ఎంత చిక్కగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం ఫిల్టర్లో వేసుకుని ఆ పల్ప్ని గుజ్జుని సపరేట్ చేసుకోవాలి. కొంచెం నీళ్లు పోసుకుంటూ మన చింతపండుకి ఎలా అయితే రసం తీసుకున్నప్పుడు పోసుకుంటామో అలా పోసుకుంటూ పిండుకోవాలి. బాగా చిక్కగా ఉంది కాబట్టి కొంచెం నీళ్లు పోసుకుని నేను ఆ పిప్పంతా తీసేసి పక్కన పెట్టేసేసుకుంటున్నాను. మళ్ళీ అందులో మనం నీళ్లు పోసి మళ్ళీ కలుపుకుని మళ్ళీ పోసుకోవచ్చు. చింతకాయ పులుసుని చాలా రకాల వంటల్లో వాడచ్చు. నేను ఇప్పుడు పచ్చట్లోకి వాడుతున్నాను, నిలవ పచ్చడిలోకి. చూడండి పులుసు ఎంత బాగా వచ్చిందో నీట్గా. ఇందులో ఇసుక గసి ఏమి ఉండదండి, చాలా నీట్గా ఉంటుంది. మనం పులిహోరకి పులుసు ఎలా ఉడకబెడతామో అలానే సేమ్ స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి. చింతపండు త్వరగా గుజ్జు దగ్గరకు వచ్చేస్తుంది, కొంచెం టైం పడుతుంది. కానీ టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా చిక్కగా వచ్చేసింది. ఇప్పుడు ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ salt వేసి కలుపుకోవాలి. కళ్ళుప్పు వేస్తే కనుక ముందులోనే వేసేయండి, సరిపోతుంది. నేను salt వేసాను కాబట్టి లాస్ట్లో వేసాను. బబుల్స్ ఏమి రాకుండా బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. అప్పుడే పులుసు పాడవకుండా ఉంటుంది. పచ్చి చింతపండు కదా నిలవ ఉంటుందా అనే డౌట్ ఏం అక్కర్లేదండి. మనం ఉడకబెడుతున్నాం కాబట్టి సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. చూస్తున్నారు కదా మనకు పచ్చట్లోకి ఎలా అయితే కావాలో అలా దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కూడా కంప్లీట్గా చల్లారిపోవాలి. అది ఒక పక్కన పెట్టేసేసుకొని మనం శుభ్రం చేసి పెట్టుకున్న పండుమిర్చి టమాటాలు కట్ చేసుకుని ముందు పండుమిర్చి వేయించుకోవాలి. పండుమిర్చి అలా ఉండిచి వేయిస్తే పేలుతాయండి. పేలుతాయని భయం లేకుండా ఉండాలంటే రెండు ముక్కలు చేసి మనం వేయించుకోవాలి. చేతులకి కారం అంటే మండుతాయి అనుకుంటే కనుక చేతితో కట్ చేసుకోండి. నేనైతే చేత్తోనే రెండు ముక్కలు చేసుకుంటున్నాను. మొత్తం అన్నీ అలా రెండు ముక్కలు చేసుకుని మనం ఏ బాండీలో అయితే ఫ్రై చేసుకుంటామో అందులో వేసుకోవాలి. తడేమి లేకుండా చూసుకోండి. పండుమిర్చి కట్ చేసి పాన్లో వేసేసాం కాబట్టి వీటిని వేయించుకుంటూ టమాటాలు కట్ చేసుకోవచ్చు. ఇంకోవైపు మిరపకాయలు వేగే టైంలో టమాటాలు కట్ చేసేసుకోవచ్చు. ఈ పాను స్టవ్ మీద పెట్టుకుని oil వేసుకోవాలి. oil వేసుకుని వేయించుకోవాలి. నేను ఈ పచ్చడికి వేరుశనగ నూనె తీసుకున్నానండి. మిరపకాయలు మరీ ఘాటు లేకుండానే లేవు, మరీ ఘాటుగానే లేవు, మీడియంలో ఉన్నాయి. చాలా బాగుంది పచ్చడి. మనం ఏ గరిటె తీసుకున్నా ప్లేట్ తీసుకున్నా తడి లేకుండా మాత్రం చూసుకోండి. వేయించుకునేటప్పుడు మూత కూడా వేయకూడదండి. మూత పెట్టామనుకోండి ఆవిరికి వాటర్ పడతాయి. అందుకని చెప్పేసి మూత లేకుండా వేయించుకోవాలి. పండుమిర్చి వేగిపోయింది. ఇవి తీసి పక్కన పెట్టుకుని కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకుని మగ్గబెట్టుకోవాలి. త్వరగా మగ్గిపోవాలని మూత మాత్రం వేయొద్దండి, మర్చిపోవద్దు. మూత వేస్తే ఆవిరి నీళ్లు టమాటాలు పడిపోతాయి. టమాటా ముక్కలు సగం ఉడికిన తర్వాత ఉప్పు పసుపు వేసుకోవాలి.
ముందే వేసామనుకోండి ఉప్పు నీరు ఎక్కువగా వచ్చేస్తుంది, మగ్గడానికి టైం పడుతుంది. టొమాటోలోంచి వచ్చిన నీరు ఎగిరిపోతుంది అనగా వేసుకోవాలి ఉప్పు పసుపు. టొమాటో మగ్గిపోయింది, బాగా దగ్గరకు వచ్చేసింది. ఆ పాన్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సపరేట్ పాన్ పెట్టుకుని మెంతులు వేసి వేయించుకోవాలి. వేయించుకున్న పండుమిర్చి, tomato రెండు కూడా కంప్లీట్గా చల్లారిపోవాలి. మరో పక్కన స్టవ్ మీద మెంతులు వేయించుకుంటున్నాను కదండి, ఆ మెంతులన్నీ వాడతాను అనుకుంటారేమో, అలా కాదండి. నేను మెంతిపొడి వాడతాను కూరల్లో కూడా. మెంతిపొడి చేసుకుని ఒక డబ్బాలో పోసుకుని పెట్టుకుంటాను. ఇప్పుడు పచ్చడి కావాల్సినంత వాడతాను. మెంతులు కూడా వేగిపోయినాయి. అన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. పచ్చడి కావాల్సినవన్నీ రెడీగా ఉన్నాయండి. గ్రైండ్ చేసుకోవడం ఒకటే మిగిలింది. వెల్లుల్లి గబ్బాలు పొట్టు తీసి పెట్టుకున్నాను. 3 పాయల దాకా తీసుకున్నాను. తాలింపుకి ఒక 5-6 వెల్లుల్లి పక్కన పెట్టుకుని మిగతా అన్నీ మనం మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ కూడా తడేమి లేకుండా ఆరబెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న పండుమిర్చి, వెల్లుల్లి కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. పండుమిర్చి నేను మొత్తం వేయలేదు, ఇవి కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మళ్ళీ మిగతాయి కూడా వేసి గ్రైండ్ చేశాను. అందుకే ఒకసారి చూపించాను మీకు, నేను 2 సార్లు చూపించలేదు. ఇప్పుడు మొత్తం గ్రైండ్ చేసుకుని చూపిస్తున్నాను చూడండి. ఇలా మెత్త గ్రైండ్ అయిపోవాలి. ఇప్పుడు ఈ పండుమిర్చి పేస్ట్ అంతటిని ఒక ప్లేట్లో తీసుకుని పెట్టుకోవాలి. పండుమిర్చి కాబట్టి మనకి అక్కడక్కడ గింజ కనపడతాను ఉంటుందండి, మెత్తగా గ్రైండ్ అవ్వదు. ఇంతకుముందు ఏ ప్లేట్లో అయితే పండుమిర్చి వేసానో ఆ ప్లేట్లోకి తీసుకుంటున్నాను నేను, ఎందుకంటే అది ఎలాగో ఆయిల్గానే ఉంటుంది కాబట్టి. ఇప్పుడు అదే జార్లో మగ్గబెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ చేయకూడదండి, ఇది కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఆన్ ఆఫ్ అలా 2 సార్లు చేస్తే సరిపోతుంది. చూడండి, చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది టమాటో. ఏ పాన్లో అయితే వేయించానో ఆ పాన్లోకి వేసేస్తున్నాను. పచ్చడి కలుపుకోవడానికి మనకి వీలుగా ఉంటుంది. గ్రైండ్ చేసుకున్న పండుమిర్చి పేస్ట్ వేసేసాను. ఇప్పుడు tomato కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని గ్రైండ్ చేసి పక్కన పెట్టేశాను. మెంతులు వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. మెంతులు మెత్తగా గ్రైండ్ అయిపోవాలి, ఫైన్ పౌడర్లా చేసేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. చూస్తున్నారు కదా, మెంతి పొడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక డబ్బాలో వేసేసుకుంటాను నేను, కావాల్సిన తీసుకుంటాను ఇప్పుడు పచ్చడికి. ఇప్పుడు పచ్చడి కలపడం చూపిస్తాను. పండుమిర్చి పేస్టు, టమాటా పేస్ట్ వేసేసాను కదా. ఇప్పుడు మనం చింతకాయలతో చేసిన గుజ్జు వేసుకోవాలి. ఉడకబెట్టిన చింతకాయ గుజ్జు అంతా పట్టేసిందండి, చూసుకుని వేద్దామని చెప్పేసి అని 3 స్పూన్లకు వేసాను ముందు. మెంతి పొడి 2 స్పూన్లకు వేసాను. ఉప్పు టమాటాలు మగ్గబెట్టినప్పుడు వేసాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. కళ్ళుప్పు వేయకూడదు, ఇప్పుడు salt వేసుకోవాలి. ఇంకా మొత్తం ఉప్పు గ్రాములు చెప్పాలంటే 100 గ్రాముల వరకు పట్టిందండి. నిల్వ పచ్చడి అనగానే ఉప్పు ఎక్కువగా ఉంటే నిల్వ ఉంటుందండి, లేదంటే ఉండదు. ఉప్పు నూనె కరెక్ట్గా ఉండాలి. ఉప్పు సరిపోయింది లేదు చూసుకుని నేను కొంచెం salt కలుపుకున్నాను. అన్నీ సరిపోయిన తర్వాత పక్కన పెట్టుకుని తాలింపుకి oil పెట్టుకోవాలి. పావు కిలో oil వరకు వేసాను. oil వేడైన తర్వాత పొట్టు వలిచి పెట్టుకున్న వెల్లుల్లి గబ్బాలు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. Talimpu ఒకసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటాను, వేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో పెట్టేసి.
నేను కొంచెమే కాబట్టి మొత్తం ఒకసారి వేసేస్తున్నాను. ఇంట్లో కొంచెం వండిస్తాను, మా పిల్లలకి పంపిస్తానండి హాస్టల్కి, అందుకే మొత్తం తాలింపు వేసేస్తున్నాను. మనం ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇలా గట్టిగా చేసుకుని ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం తీసి తాలింపు వేసుకుని తినొచ్చు, బాగుంటుంది. వెల్లుల్లి, ఎండుమిర్చి వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు, పసుపు, ఇంగువ, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. వేడి వేడి తాలింపు పచ్చడిలో పోసేస్తే పచ్చడి కలర్ మారిపోతుందండి. కొంచెం చల్లారిన తర్వాత పోసుకోవాలి. ముందు వేగిన కరివేపాకును తీసి పచ్చడిలో వేసుకోవాలి. తాలింపు నూనె చల్లారిపోయిన తర్వాత పోసుకోవాలి. తాలింపు నూనె పోసిన తర్వాత పచ్చడి బాగా కలుపుకోవాలి. కలిపిన వెంటనే డబ్బాలో పెట్టేయొద్దు, కంప్లీట్గా చల్లారిపోవాలి. వేడి ఏమీ లేదు, కంప్లీట్గా చల్లారిపోయింది అనుకున్న తర్వాతనే డబ్బాలో పెట్టుకోవాలి. ఈ పచ్చడి ఊరాల్సిన అవసరం కూడా లేదండి, మనం అన్నీ వేయించి చేసాం కాబట్టి. ఈ పచ్చడి అన్నంలో తినొచ్చు, టిఫిన్లో కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సంవత్సరం పాటు నిలవ ఉండే చింతకాయలతో చేసిన పండుమిర్చి టొమాటో పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా ఇప్పటివరకు ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి అండి, చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని కలుపు తింటే చాలా బాగుంది. మా వారికి పచ్చడి చూడంగానే నోట్లో నీళ్ళు ఊరుతాయండి, మా వారికి అంత ఇష్టం పచ్చళ్ళు. కాకపోతే ఆయనకి పచ్చట్లో ఉప్పు కారాలు తక్కువ ఉండాలి, టేస్ట్ ఉండాలి. పచ్చడి మొత్తం తీసి ఒక డబ్బాలో పెట్టేసి గిన్నెలో అన్నం వేసి కలుపుతుంటే రెడీగా ఉన్నాను నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ పచ్చడి వేసుకుని అన్నం తింటే కూర తినాలన్న ఆలోచన కూడా లేదండి, అంత బాగుంది పచ్చడి.